నిత్య జీవితంలో ఎన్నో కష్టాలు మనల్ని వెంటాడుతూ భయకంపితులను చేస్తూ ఉంటాయి. దుఃఖసంద్రంలో ముంచెత్తి మానసికమైన ఒత్తిళ్లకు గురిచేస్తూ ఉంటాయి. దారిద్ర్యం తాండవిస్తూ మనల్ని నిరాశావాదమని ఊబిలోకి నెట్టేస్తుంది. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక్కసారి దుర్గా అమ్మవారి నామాన్ని స్మరించటం, అమ్మవారి యొక్క గుణాల్ని కీర్తించటం, అమ్మవారి యొక్క రూపాన్ని దర్శించటం వల్ల ఎనలేని కష్టాలు, అంతులేని అవాంతరాలు అంతరించిపోతాయి. మన దుఃఖాలు, దారిద్ర్యం, భయం పోగొట్టేందుకు దుర్గాదేవిని స్తుతించాలి అని దేవీ మహత్యం సూచిస్తోంది. దుర్గై స్మృత హర్షిభీతి మశేష జంతోః స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయకారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదాత్ర చిత్త. ఓ దుర్గా, కష్టకాలంలో నిన్ను తలుచుకున్న వారి భయాన్ని తొలగిస్తావు. సుఖ సంతోషాలతో ఉన్నవారు నిన్ను స్మరిస్తే వారికి అంతకన్నా అధికమైన శుభాలను కలగచేసే బుద్ధిని ప్రసాదిస్తావు. దారిద్ర్యం, దుఃఖం, భయం పోగొట్టి అందరికీ ఆనందాన్ని ఇచ్చే సున్నితమైన మనసు నీకు తప్ప వేరెవరికీ లేదు తల్లి అన్నది భావం. ప్రపంచాన్ని అంతటిని పట్టి పీడిస్తున్న దుర్గమాసురుని సంహరించడం బ్రహ్మాది దేవతలకు కూడా కష్టమైంది. అప్పుడు దుర్గమాసురుని బారి నుండి తమను రక్షించాల్సిందిగా ఋషులు పార్వతీదేవిని వేడుకుంటారు. కరుణాస్వరూపిణి అయిన అమ్మ మనసు కరిగి దుర్గమాసురుణ్ణి సంహరించింది. జగన్మాత దుర్గమాసురుని సంహరించటం వల్ల దుర్గగా ఆరాధనలు అందుకుంటోంది. మనకు కలిగిన దుర్గమమైన కష్టాలను సైతం ఆవిడ అంతరింపచేస్తుంది. శ్రీమాత్రే నమః.